ఇప్పుడిప్పుడే సమాజం మళ్ళీ ఆడపిల్లలు కంటుంది, భ్రూణ హత్యలు తగ్గాయి అని అనుకునే లోపు మళ్ళీ కసాయి తండ్రులు, కసాయి తల్లిదండ్రులు మళ్ళీ బయలుదేరారు. ఇంకా వాళ్ళ మనసుల్లో ఇంకా ఆ కర్కసత్వం అలాగే ఉంది. కర్నూలు జిల్లా హెలమంద మండలం హెబ్బటం అనే గ్రామంలో జరిగినటువంటి ఈ హృదయ విదారకమైనటువంటి సంఘటన వింటే ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమవుతారు. కసరప్ప అనే ఒక వ్యక్తి సలీమా అనే ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ కూతురు పుట్టింది. వీళ్ళిద్దరికీ 3 సంవత్సరాల క్రితం కూతురు పుట్టింది. మళ్ళీ సలీమా గర్భవతి అయింది. ఆమె ఇప్పుడు 8 నెలల గర్భిణి. మళ్ళీ కూతురు పుడుతుంది అనే భయంతో, భావంతోనూ మొత్తానికి ఆ రెండోసారి కనుక కూతురు పుడితే ఇద్దరిని పెంచాలి, ఇద్దరికి కట్నం ఇవ్వాలనే భావంతో వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలనే ఒక దుర్బుద్ధితో, అంటే ఏదో వీళ్ళ కోసం ఖర్చు చేయాలని ఆ భావనతో అయితే ఆమెని గర్భిణీగా ఉన్నటువంటి సలీమిని ఈ కసరప్ప కొట్టి చంపేశాడు. దాంతో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. తన కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోయింది. ఏం తెలుస్తుందో, ఏం జరుగుతుందో తెలియని ఆ 3 సంవత్సరాల పసిపాపను కూడా కొట్టి చంపేశాడు ఆ తండ్రి. కూతురు తండ్రి ప్రేమ విడదీయలేంది. కూతురికి తండ్రి అంటే ప్రేమ ఎక్కువ, తండ్రికి కూతురు అంటే ప్రేమ ఎక్కువ అంటారు కదా. మరి ఇవేమీ లేవు ఆ మనిషికి. అతడే స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తం జరిగిందంతా చెప్పి లొంగిపోయాడు. వీళ్ళకి పశ్చాత్తాపం ఉండదు. సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం. ఇంతకుముందు కూడా ఒక పసి పాప, ఒక పసి కందుని, పాపో బాబో తెలియదు, కన్నారు, రోడ్డు మీద పడేశారు. ఒక ప్లాస్టిక్ కవర్లో తల ఉంది, ఇంకొక దగ్గర ఏమొచ్చి మొండెం ఉంది. అక్రమ సంబంధంతో కన్నటువంటి ఈ పిల్లల్ని ఈ విధంగా చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో ఒక పసికందుని, ఆ 2 నెలల పసికందుని అయితే తల్లిదండ్రులు అంటే కన్నవారిద్దరూ కలిసి ఫుట్పాత్ మీద నుంచి, అదే ఫ్లైఓవర్ నుంచి కింద పడేశారు. ఆ చెట్లకి టిక్కొని మొత్తానికి ఆ పసిపాప మొత్తానికి ఒక 50 గాయాలతో కూడా బ్రతికుంది. స్థానికులు గమనించి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఒక నెల రోజుల తర్వాత ఆ పాప బాగా ఉంది. దాంతో అనాథాశ్రమంలో చేర్పించారు ఆ పాపని. ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే మనం ఎక్కడున్నాం? ఇంకా ఆడపిల్లలనే భావన, అంటే మగపిల్లడైతే ఏదో పీకేస్తాడు, ఆడపిల్ల అయితే మనకు ఖర్చు అనే భావంతోనే మనం ఉన్నాం. కానీ ఇక్కడ అంతా రివర్స్లో జరుగుతుంది. మగపిల్లడేమో తన్ని తోసేస్తున్నాడు బయటికి తల్లిదండ్రుల్ని, ఆడపిల్లేమో ఆ చూసి భరించలేక తన దగ్గర పెట్టుకున్నటువంటి ఎంతోమంది ఆడపిల్లలు ఉన్నారు. తల్లిదండ్రుల్ని తన దగ్గర పెట్టుకుంటున్నారు, లేదా ఎంతో కొంత సహాయం చేస్తున్నారు.